hmda మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అక్రమాస్తుల వివరాలు షాక్ ఇస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి కోట్లకు పైనే అక్రమాస్తులు కూడబెట్టినట్లు తెలుస్తోంది. acb ప్రాథమిక విచారణలో ఆదాయానికి మించిన ఆస్తుల విలువ ప్రస్తుతానికి రెండు వందల యాభై కోట్లున్నట్లు తేలగా అది వెయ్యి కోట్ల వరకు చేరుతుందని అంచనా వేస్తున్నారు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
ఇరవై తొమ్మిది ఫ్లాట్లు, పంతొమ్మిది ఓపెన్ ప్లాట్లు, ఏడు అపార్ట్మెంట్ ఫ్లాట్, మూడు విల్లాలు, రెండు వందల పద్నాలుగు ఎకరాల భూములు, కోటి రూపాయల క్యాష్, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది గ్రాముల బంగారం, ఆరు కేజీల సిల్వర్, ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయల విలువైన ఆస్తుల పత్రాలు ఇవన్నీ దొరికింది శివబాలకృష్ణ ఇంట్లోనే అంటే నమ్ముతారా? కానీ అధికారులకు దొరికిన ఇవి శాంపుల్ మాత్రమే. ఇంకా చాలా ఆస్తులున్నట్టు గుర్తించారు. దీంతో తీగ లాగితే డొంకంతా కదులుతోంది. గత నెల ఇరవై ఐదున రెరా సెక్రటరీ శివబాలకృష్ణ ఇళ్లు, ఆఫీసుల్లో acb సోదాలు చేసింది. hmda టౌన్ ప్లానింగ్ డైరెక్టర్గా పనిచేసిన సమయంలో ఆయన భారీగా అవినీతికి పాల్పడినట్లు ఫిర్యాదులు అందడంతో acb కేసు నమోదు చేసి రంగంలోకి దిగింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు hmda డైరెక్టర్గా పనిచేసిన శివబాలకృష్ణ శంషాబాద్, శంకర్పల్లి, ఘట్కేసర్ జోన్లకు ఇన్ఛార్జిగా వ్యవహరించారు. ఇదే సమయంలో వందకు పైగా బిల్డింగ్స్కు పర్మిషన్ ఇచ్చారు శివబాలకృష్ణ. మణికొండ మున్సిపాలిటీ పరిధి పుప్పాలగూడలోని శివబాలకృష్ణ ఇల్లు, అమీర్పేటలోని hmda ఆఫీస్, ఆయన బంధువుల ఇళ్లలో పదిహేడు టీమ్స్తో సోదాలు చేయగా లక్షలకు లక్షలు డబ్బు, కాస్ట్లీ వాచ్లు, ఖరీదైన cell phones, laptops, gift articles లభించాయి. దీంతో అధికారులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో శివబాలకృష్ణను కస్టడీలోకి తీసుకున్న అధికారులు ఆయన్ని విచారించగా ఆయన అక్రమాస్తుల విలువ సుమారు వెయ్యి కోట్లుంటుందని గుర్తించారు. ప్రస్తుతానికి రెండు వందల యాభై కోట్లున్నట్లు ప్రాథమిక విచారణలో తేలింది. బినామీలుగా తన తమ్ముడు, మేనల్లుళ్ళు ఉన్నట్లు గుర్తించారు. దీంతో శివబాలకృష్ణ తమ్ముడు నవీన్ని కూడా అరెస్ట్ చేశారు. మరో సోదరుడు శివ సునీల్, మేనల్లుడు భరత్ పేరుపై కూడా భారీగా ఆస్తులు గుర్తించారు. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్తో పాటు జనగామ జిల్లాలో నూట రెండు ఎకరాలు, నాగర్ కర్నూలు జిల్లాలో ముప్పై ఎనిమిది, సిద్దిపేట జిల్లాలో ఏడు, యాదాద్రి జిల్లాలో అరవై ఆరు ఎకరాల వ్యవసాయ భూములు ఉన్నట్లు acb అధికారులు గుర్తించారు. ఇవి పెద్ద సంఖ్యలో తన తమ్ముళ్లు, మేనల్లుళ్ల పేర్లపై బినామీ ఆస్తులుగా ఉన్నట్లు acb అధికారులు తేల్చారు. బాలకృష్ణతో సంబంధం ఉన్న రియల్ ఎస్టేట్ సంస్థలు ఆదిత్య, ఫీనిక్స్ ప్రతినిధులు సైతం acb అధికారులు ప్రశ్నించారు. ఆ రెండు సంస్థలకు లబ్ధి చేకూర్చి hmda మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ వాటాలు తీసుకున్నట్లు భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఆధారాలు బయటకు తీసే పనిలో ఉన్నారు acb అధికారులు. మొదటి రోజు కస్టడీలో శివబాలకృష్ణ సహకరించకున్నా తమ దగ్గరున్న ఆధారాలు బయటపెట్టి ప్రశ్నించడంతో నోరు విప్పారు. కాగా కస్టడీ ముగియడంతో కోర్టు ఆదేశాలతో acb అధికారులు అతన్ని తిరిగి చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ ఎనిమిది రోజుల్లో acb వివిధ కోణాల్లో విచారించడంతో అతని దందాలు మరిన్ని బహిర్గతమయ్యాయి. వాటి ఆధారంగా మిగతా వారి ప్రమేయంపై కూడా ఆరా తీస్తున్నారు.
ఏదేమైనప్పటికీ శివబాలకృష్ణ అక్రమాస్తుల చిట్టా భయపెడుతోంది. అవినీతి తిమింగలాలకు ఆయన బ్రాండ్ అంబాసిడర్గా కనిపిస్తున్నాడు. కేవలం రెండేళ్ల వ్యవధిలో కోట్ల కోట్లు అక్రమాస్తులు సంపాదించాడు. ఇప్పుడు జైలు పాలయ్యాడు.